ఆదోనిలో శ్రీ మహాయోగి లక్ష్మమ్మవ్వ తొంభై మూడవ వెండి రథోత్సవ జాతర సందర్భంగా గొప్పగా ఉచిత పౌరాణిక సాంఘిక నాటకాలు ఇప్పుడు బాగా తగ్గిపోయినాయి. సినిమాలు వచ్చి డిజిటల్ అంతా వచ్చిన తర్వాత నాటకాలు వేయడం కానీ లేదా పౌరాణికంగా స్టేజ్ యాక్టివ్ యాక్టింగ్ చేయడం కానీ బాగా తగ్గింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కళను ఇంకా బతికించాలన్న ఆలోచనతో ఈ పెద్దలందరూ కూడా వీళ్ళు ఉచితంగా పౌరాణిక సాంఘిక నాటకాలు వేయాలనే నిర్ణయానికి వచ్చారు. ఈ నెల పంతొమ్మిదవ తారీఖున అంటే సోమవారం సాయంకాలం ఆరు గంటల నుంచి పొద్దున్న దాకా నడుస్తుందట. మున్సిపల్ స్కూల్లో మున్సిపల్ స్కూల్ గ్రౌండ్లో స్టేజ్ వేసి దాంట్లో నాటకాలు చేయాలని నిర్ణయం చేశారు. దీంట్లో దశమాంకములు అని పది పది నాటకాల్ని ఒకే రోజు వేసే విధంగా దీంట్లో మయసభ దుర్యోధనుడుగా చిగిలి లక్ష్మణ యాదవ్, ఉత్తరాభిమన్యుడుగా నరసన్న తంగడదోన నుంచి, అలాగే గయోపాఖ్యానం నల్లారెడ్డి సీనియర్ ఆర్టిస్ట్ గారు, జర్నలిస్టు న్యాయవాది కూడా ఆయన, కృష్ణతులాభారం శ్రీకృష్ణుడుగా తాయన్న న్యాయవాది గారు, అలాగే సుభద్ర అర్జునుడుగా కృష్ణమూర్తి యాదవ్ గారు తంగడదోన నుంచి, అలాగే రామాంజనేయ యుద్ధాన్ని మొగలవల్లి రవికుమార్ గారు, అలాగే చింతామణి భవానీ సీను ఇన్ని వల్లి సాబ్ గారు సీనియర్ ఆర్టిస్ట్ పెద్ద ఆయన, అలాగే పూలరంగడు సుబ్బిశెట్టి ఉంగరాల సీనుని సుబ్బిశెట్టి అప్పారావు గారు, అలాగే జబర్దస్త్ ఆర్టిస్టు సత్యహరిశ్చంద్ర వారణాసి సీన్ని చిట్టిబాబు గారు, సత్యహరిశ్చంద్ర కాటి సీనుని గోరెటి వెంకన్న గారు, అలాగే చింతామణి అనిత కుమారి కానీ లేదా అనంతపూర్ నుంచి దేవి గారు కానీ, అలాగే సంగీతం అబ్దుల్లా గౌడు, అబ్దుల్లా బండే గౌడు, శివరాములు, మహేష్, అడవిరాముడు, తిక్కన్న నరసింహులు, అలాగే రంగనాథు, అంజీ, వీళ్ళందరూ కలిసి గొప్పగా ఆదోని ప్రజలని లేదా చుట్టుపక్కల ప్రాంతాల ప్రజల్ని ఎవరైతే కానీ అనుకుంటాం కానీ సినిమాలు వచ్చిన తర్వాత, డిజిటల్ వచ్చిన తర్వాత, మొబైల్ వచ్చిన తర్వాత నాటకాలు పూర్తిగా మర్చిపోతారు అనుకుంటారు. కానీ నాటకాలకి ఇప్పటికీ కూడా అభిమానులు ఉన్నారు. వీళ్ళని అలరించడానికి వీళ్ళందరూ కూడా పూనుకొని ఈ ఈ కార్యక్రమాన్ని చేయడం ఎంతో సంతోషంగా ఉంది. తప్పనిసరిగా సోమవారం రాత్రి ఆరు గంటల నుంచి రేపు పొద్దున్న దాకా జరిగేటువంటి ఈ నాటకాలని చూడడానికి అందరూ రావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదే సందర్భంలో ఈ కళాకారులందరూ కూడా ఈ అంతరించిపోతున్న స్టేజ్ కళ, అంతరించిపోతున్నటువంటి ఈ ఆర్టిస్టులు, ఆర్థిక భారాన్ని మోయలేనటువంటి ఇబ్బందులు పడుతున్న వాళ్ళకు కూడా అందరూ కూడా ఆదోనిల నుంచి కానీ అందరూ కూడా వ్యాపారవేత్తలైనా లేదా కొంత ఈ కళ మీద అభిమానం ఉన్న వాళ్ళు ఆదుకోవాలి వీళ్ళని తప్పనిసరిగా. వీళ్ళకందరికీ కూడా ప్రభుత్వం నుంచి కూడా నేను ఎమ్మెల్యేగా వీళ్ళందరికీ కూడా ఐడి కార్డులు ఇచ్చి వీళ్ళకి ఎంతో కొంత పెన్షన్ వచ్చే ఏర్పాట్లు కూడా చేయాలా అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈ కళని ఎక్కువ మంది దీని మీద ఆధారపడి లేరు, కానీ ఆధారపడి ఉండి దాని మీద అభిమానం పంచు పెంచుకున్న వాళ్ళని కాపాడుకోకపోతే వీళ్ళు కూడా నిరుత్సాహపడి పడిపోతే ఇంకా నాటకాలు ఎవరేస్తారు కదా. నాటక రంగం కూడా చాలా గొప్ప రంగం, అక్కడి నుంచే అక్కడి నుంచే కదా కళాకారులు పుడతారు. కాబట్టి వీళ్ళందరినీ కూడా కాపాడుకునే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలని నేను ముఖ్యమంత్రి గారికి కూడా ఉత్తరం రాస్తాను. ఈ కళను మీద ఆధారపడ్డ వాళ్ళకందరికీ కూడా మనం ఐడి కార్డులు ఇవ్వాలా, కనీసం ఇల్లు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలా, పెన్షన్లు ఇవ్వాలా, అలాగే హెల్త్ కార్డులు ఇవ్వాలా, ఆరోగ్యశ్రీ కార్డులు ఇచ్చినట్టు హెల్త్ కార్డులు ఇవ్వాలా. ఇవన్నీ చేయగలిగితే కనీసం వీళ్ళు స్వేచ్ఛగా, అదేవిధంగా దాతలు కూడా రావాలా. ఈ స్టేజ్ షో వేసి ప్రజల్ని ఆనంద పెడతామని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి దాతలు కూడా వచ్చి వీళ్ళని ఆదుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.